Hi friends, welcome to the smart student channel JRK. ఈరోజు చాలామంది ఆస్పిరెంట్స్ అన్న AP police training వెళ్ళడానికి మనకి ఏమేమి ఎక్విప్మెంట్స్ అవసరం, మనం ఏమేమి వస్తువులు తీసుకెళ్ళినట్లయితే 9 నెలలు మనం మినిమం వెళ్ళడానికి, అదేవిధంగా మనం ఏ విధమైన థింగ్స్ అన్నది ట్రైనింగ్ సెంటర్లో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. సో వాటిలో భాగంగా ప్రతి ఒక్క వస్తువు పిన్ టు పిన్ నేను ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను. చూయిస్తూ ఆ పర్టికులర్ థింగ్ మనకు ఎందుకు కావాలి, అదేవిధంగా మనము అవి ఎక్కడ తీసుకోవాలి, లేదంటే మనకి ఏమేమి అవసరం. సో వీటికి సంబంధించి లైవ్ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. థింగ్స్కి సంబంధించి ఏ ఒక్కరు యూట్యూబ్లో మహా అంటే స్లిప్ రాసి చూపిస్తారు, లేదంటే ఒక స్లిప్ పెట్టి సంబంధించి ఈ లగేజ్ తీసుకోండి, ఇలా తీసుకోండి అని చెప్తారు. బట్ ఫస్ట్ టైం నేను చెప్తున్నాను, మీరు ఏ థింగ్స్ అయినా తీసుకోండి, బట్ నేను ఇప్పుడు చెప్పింది ఈ థింగ్స్ అన్నది ట్రైనింగ్ సెంటర్లో చాలా ఇంపార్టెంట్. ఇవి లేకపోతే నువ్వు మినిమం ట్రైనింగ్ చేయలేవు. నువ్వు మార్నింగ్ 5:30 4:30 లేచినప్పటి నుంచి ఈవినింగ్ 6 o'clock training close అవ్వాలంటే నీకు ఇవి మ్యాండేటరీగా నేను ఇప్పుడు చెప్పబోయే ఈ ప్రతి థింగ్స్ ఉండాలి. సో ఎవరైతే ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారో వాళ్ళు pin to pin, pin to pin నేను చెప్పే ఇన్ఫర్మేషను సేవ్ చేసుకొని, అవసరమైతే మీరు పక్కన రాసుకొని ట్రైనింగ్ సంబంధించి ఇవి ఒక్కటి తెచ్చుకోండి, మీకు మోర్ దెన్ ఎనఫ్. ఇంకా వేరే చెప్పే వాళ్ళు అవసరం లేదు, ఏం అవసరం లేదు. మీకు ఏం ట్రైనింగ్ సెంటర్లో ఏమేమి అవసరమో నేను ప్రతి ఒక్క వస్తువు తీసి చూపిస్తాను, ఇది ఇందుకు, ఇది ఇందుకు అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సరే. ఇక ఎక్కువ స్లాక్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే మనము ఫస్ట్ చెప్పేసాం ఏమేమని. సరే, ఇప్పుడు డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మనకు ఒక మెయిన్ లగేజ్ బ్యాగ్, బట్టలకి అన్నిటికీ ఇది పెద్ద ఒక మెయిన్ లగేజ్ బ్యాగ్, ఎందుకంటే మొత్తం మన లగేజ్ అంతా తీసుకెళ్ళడానికి. తర్వాత ఒక బ్యాగ్, ఈ బ్యాగ్ ఎందుకంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ థింగ్స్ ఉంటాయి, ఈ థింగ్స్ అన్నీ ఒక చిన్న బ్యాగ్లో క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు. బట్ ఏవైతే మేజర్గా ఉంటాయో అవి ఈ పెద్ద బ్యాగ్లో క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు. సో దానికోసం సరే. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒకే వస్తువు గురించి డిస్కషన్ చేద్దాం, మనకు అసలు ఇవి ఎందుకు అవసరము, సో ఏంటి అని. సరే, ఇంకా నెక్స్ట్ ఒక థింగ్స్ గురించి క్లియర్ కట్గా డిస్కషన్ చేసుకుందాం. First of all brush. ఈ బ్రష్ ఎందుకంటే షూ పాలిష్ చేయడానికి ఒక బ్రష్ ఉండాలి. అదేవిధంగా సేవ్ చేసుకోవడానికి ఒక జిలేట్ అన్నది మనకు అవసరం.
వీటితో పాటు 2 బ్లేడ్స్ తెచ్చుకున్నట్లయితే మోర్ దెన్ ఎనఫ్. జిలెట్ అయితే అది కాస్ట్ ఉంటుంది మీకు, బట్ 9 మంత్స్ ఉంటుంది. 2 బ్లేడ్స్ తెచ్చుకుంటే అందులో ఒక బ్లేడు, మొత్తం 3 బ్లేడ్స్ 9 మంత్స్కి సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఒక పేస్ట్, నేనైతే డాబర్ రెడ్ యూజ్ చేస్తాను, మీరు ఏది యూజ్ చేస్తారో అవి ఒక రెండు మీరు తెచ్చుకున్నట్లయితే ట్రైనింగ్కి ఉపయోగపడతాయి. తర్వాత షూ పాలిష్ చేసిన తర్వాత క్లీన్ చేయడానికి మొత్తం అంటే తిక్కడానికి షూకి ఇది ఒకటి. తర్వాత నెయిల్ కటర్, ట్రైనింగ్ సెంటర్లో మనం రన్నింగ్ షూస్ వేసుకున్నప్పుడు, అదేవిధంగా ఎప్పుడైనా గోర్లు పెరిగినప్పుడు కట్ చేసుకోకపోతే మనం జంప్ చేసినప్పుడు రన్ చేసినప్పుడు కట్ తెచ్చి మన లైఫ్ అన్నది కొద్దిగా అంటే ఇంజూర్ అవ్వడానికి లెగ్ ఛాన్స్ ఉంటుంది. తర్వాత వచ్చేసి 3 సోపులు, బట్టల సోపులు, ఎందుకంటే ఉతుక్కోవడానికి మనకి ఏమేమి కావాలి అంటే ఉతుక్కోవడానికి కావాల్సి ఉంటుంది 3. తర్వాత వాటితో పాటు సర్ఫెక్స్, ఎందుకంటే బట్టలు ఉతుక్కోవడానికి ఒక సర్ఫెక్స్. వాటితో పాటు బ్రష్, ఒక బ్రష్ బట్టలు వాష్ చేసుకోవడానికి. అదేవిధంగా స్నానం చేయడానికి 4 సోపులు, 4 సోపులు అయితే మనకి మినిమం 6 మంత్స్ అయినా వస్తాయి, లేదా 3-4 మంత్స్ అయినా. తర్వాత షాంపూ స్నానం చేయడానికి నేను హెడ్ అండ్ షోల్డర్ యూజ్ చేస్తాను, మీరు ఏ షూ యూజ్ చేస్తే అదే తెచ్చుకోండి. అదేవిధంగా ఓలిని, ఈ ఓలిని స్ప్రే ఎందుకంటే మనం మ్యాక్సిమం అన్నది గ్రౌండ్ వర్క్ చేస్తున్నప్పుడు పెయిన్స్ వస్తాయి. ఆ పెయిన్స్ రెడ్యూస్ చేయడానికి ఈ క్రీమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇదైనా తెచ్చుకోండి, ఇంకో వేరే బాడీ పెయిన్స్ రెడ్యూస్ ఇంకేమైనా తెచ్చుకోండి. అదేవిధంగా ఇవి సాక్స్, ఒకటి బ్లాక్, ఒకటి వైట్, ఒకటి కాకి. అవసరం లేదు సాక్స్, బట్ నేను ఉంటే బెటర్ అని చెప్పి తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసి ఓలిని మూవ్ స్ప్రే చిన్నదే తెచ్చా, ఎందుకంటే ఒకవేళ అక్కడ బాడీ బట్టి చేంజ్ చేద్దాంలే అని. సో ఇది ఒక 200 పెడితే పెద్దగా వస్తుంది. సో ఇదొకటి. తర్వాత క్లీనింగ్, ఇది క్లీన్ చేయడానికి షూ మొత్తం స్లిప్పర్స్ అయినా మన బూట్లు అయినా ఏవైనా మొత్తం క్లీన్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత నెక్స్ట్ బ్రషెస్, నేను 2 తెచ్చుకున్నాను, మీరు 3 అయినా 4 అయినా ఒకటైనా మీ కంఫర్టబుల్ బట్టి తెచ్చుకోవచ్చు. అదేవిధంగా స్లిప్పర్లు, ఈ స్లిప్పర్లు ఎందుకంటే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అదేవిధంగా అవుటింగ్కి వెళ్ళినప్పుడు ఒక జత జాలని అన్నిటికీ ఉపయోగపడేటట్లు తీసుకున్నా. బట్ మీరు వాష్రూమ్కి వెళ్ళడానికి ఎక్స్ట్రా ఒక 100-150 రూపీస్ స్లిప్పర్లు తీసుకున్నట్లయితే చాలా బెటర్. తర్వాత జిలెట్, ఇది క్రీమ్, ఎందుకంటే మనం ఫేస్ క్రీమ్ పట్టించుకొని సేవ్ చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత పాలిష్, షూ పాలిష్ చేయడానికి క్రీమ్, ఇది మన షూ పాలిష్ చేయడానికి ఉపయోగపడుతుంది.
అదేవిధంగా బెల్ట్, ఒక బ్లాక్ బెల్ట్. ఎందుకంటే ఎందులోకైనా ఫిట్ అయ్యే ఏకైక కలర్ బ్లాక్. సో ఒక బ్లాక్ కలర్ బెల్ట్ అన్నది తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా నోట్బుక్. నోట్బుక్ ఎందుకంటే అప్పుడప్పుడు మన క్లాసెస్ జరుగుతుంది. సో ఒక నోట్బుక్, ఒక పెన్ను తీసుకుంటే చాలు. తర్వాత వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్ ఎందుకంటే ఈ వాటర్ బాటిల్లో మనము ఫుడ్ తిన్నప్పుడు కానీ డిన్నర్ చేసినప్పుడు కానీ ఈ బాటిల్ ఉండడం వల్ల ప్రతిసారి వాటర్ తిరక్కోకుండా ఒకసారి మన దగ్గర ఉంటుంది. సో తర్వాత ఏదైనా జ్యూస్ చేసుకోవడానికి కూడా బాటిల్ ఇంపార్టెంట్. తర్వాత ఇంకొక బాటిల్. ఈ బాటిల్ ఏంటంటే కాఫీ కానీ టీ కానీ ఏదైనా తాగినప్పుడు ఈ బాటిల్లో అలాగే స్టోర్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఒక గ్లాసు. ఈ గ్లాస్ ఎందుకంటే మనము వాటరు బాటిలే కాకుండా అప్పుడప్పుడు ఈ గ్లాసు కూడా మెయింటైన్ చేయొచ్చు. తర్వాత ప్లేట్, మనం భోజనం చేయడానికి ఇది ఒక ప్లేటు. ఇవి వీటితో పాటు ఇవి బట్టలు. ఈ బట్టలు ఏంటంటే మొత్తం ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేవి బట్టలు నీట్గా రాసుకోండి. నాలుగు లోయర్లు, 4 షార్ట్లు, 4 టీషర్ట్లు, 3 కడ్రాయర్లు. తర్వాత వాటితో తర్వాత మనకు ఇంకో వేరే అవసరం ఏమైనా బట్టలు ఉన్నాయంటే ఫార్మల్ డ్రెస్ 2 జతలు ఇంపార్టెంట్. ఆ 2 జతలు కుట్టించుకోండి. ఒకవేళ లేదంటే రెడీమేడ్ తెచ్చుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఎక్విప్మెంట్స్తో పాటు బనియన్స్ ఇంపార్టెంట్. ఒకవేళ మీకు రన్నింగ్ షూ అక్కడ ఫిట్ అవ్వలేదంటే రన్నింగ్ షూ తీసుకెళ్తామంటే తీసుకెళ్ళండి, లేదంటే వాళ్ళు ఇస్తారు. తర్వాత ఒక వైట్ కలరు, ఖాకీ కలరు, బ్లాక్ కలరు థ్రెడ్. అదేవిధంగా షేవ్ చేసిన తర్వాత మనకు చర్మం పగలుకోకుండా ఒక చిన్న జెల్లు. తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఇంకా వాషింగ్ సంబంధించి బ్రష్ గిష్ మొత్తం అన్ని చూపించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇవి మన వీడియో. ఇలా ఇది ఇవాల్టి మన వీడియోలో ఇక చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిందని అనుకుంటున్నాను. దయచేసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నా, చాలా మంచి క్లారిటీతో ఇచ్చారు అంటే దయచేసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. చాలామంది పోలీస్ ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. సరే, ఇవన్నీ థింగ్స్ ఒకసారి మీకు ఓవర్వ్యూ చూపిస్తాను. పైకి లేసి చూడండి. ఈ థింగ్స్, ఈ బ్యాగ్స్, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మీరు మెయింటైన్ చేయగలిగితే ట్రైనింగ్ సెంటర్లో ఏమాత్రం ఇబ్బంది పడుకోకుండా హ్యాపీగా ట్రైనింగ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. మీకు మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో చాలామంది ఫ్రెండ్స్ ఈ మన ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అని నమ్మి మనకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి పేరు పేరున thank you so much. And me support ఉండడం వల్లే నేను ఇవన్నీ చేస్తున్నాను. ఇంకోటి, నేను నెక్స్ట్ వీడియోలో 14th battalion అనంతపూర్కి ఎలా వెళ్ళాలి, అనంతపూర్లో పీటీసీ గ్రౌండ్ ఎలా జరుగుతోంది, తర్వాత వేరే చోట ఏమైనా ట్రైనింగ్ సెంటర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉందా, ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తాను. మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for supporting, thank you for watching.